హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gayatri. Welcome to Vihari channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ ఏం చేస్తున్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఒక హెల్తీ జ్యూస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను చూడండి ఫ్రెండ్స్. ఈ ఇప్పుడు నేను చూపించిన ఐటమ్స్ అన్నీ మీరు జ్యూస్లో యాడ్ చేసుకొని హెల్ ఎర్లీ మార్నింగ్ ఒక గ్లాస్ జ్యూస్ తాగండి ఫ్రెండ్స్. ఈ జ్యూస్ వల్ల గ్లోయింగ్ స్కిన్ వస్తుంది, హెయిర్ గ్రోత్ అవుతుంది ఫ్రెండ్స్, బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది ఫ్రెండ్స్. కంపల్సరీగా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ ద్వారా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకొంతమందికి షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఈ మీకు ఎటువంటి వీడియోస్ కావాలనేది కూడా నా కామెంట్ ద్వారా చెప్పండి ఫ్రెండ్స్. చూడండి friends, healthy glowing skin juice friends. Okay friends, bye.